Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది బీఆర్ఎస్ వాళ్ళకి నిజంగానే షాకింగ్ అని చెప్పుకోవాలి. అంటే ఇన్నాళ్ళుగా ప్రస్తుతం ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారిని ఓటుకు నోటు కేసులో నిందితుడు, ఓటుకు నోటు దొంగ, ఓటుకు నోటు దొంగ అని చెప్పి ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ఏం చెప్పుకుంటారు? వాళ్ళు ఏం చెప్పుకుంటారు ఇప్పుడు? అంటే సంయమనం అనేది ఎందుకు ఉండాలి అనే దానికి ఇదొక తార్కాణం అని చెప్పుకోవచ్చు. మేబీ వ్యవస్థల మేనేజ్మెంట్ అది అన్న మాటలు బయటికి బాగానే వస్తాయి. తర్వాత ఎవరి దోస్తీలో ఎవరున్నారు, ఎవరి గూట్లో ఎవరు చేరారు అనేటువంటిది కూడా త్వరలో బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఢిల్లీ త్వరలో కేసీఆర్ వెళ్ళబోతున్నారు అని Icon News మొన్ననే చెప్పింది, తెలిసిందే మీకు. సో దాని కారణాంతరాల్లో ఇగో ఇప్పుడు వచ్చినటువంటి వార్త ఇది ఏంటంటే, delhi liquor scam లో కల్వకుంట్ల కవిత గారిని, అంటే కల్వకుంట్ల కవిత గారిని ఆ మా ఇప్పుడున్న ఎమ్మెల్సీ మాజీ ఎంపీ ఆవిడ్ని నిందితురాలిగానే గుర్తించి నోటీసులు జారీ చేసింది. గతంలో ఒక విట్నెస్ గా, సాక్షిగా నోటీసులు ఇచ్చారు, కానీ ఇప్పుడు నిందితురాలి కిందే ఇచ్చారు. మాగుంట రాఘవ ఇచ్చినటువంటి ఆ ఈ ఆయన విచారించినప్పుడు ఇచ్చినటువంటి సాక్ష్యాధారాలు, ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా నిందితురాలిగా కవితను గుర్తించినటువంటి సిబిఐ ఫార్టీ వన్ ఏ కింద గతంలో నోటీసులు ఇచ్చారు. అధికార ఈ విచారణ ముగించుకు వెళ్తుంటే నోటీస్ ఇవ్వడం, రాకపోవడం, అలాగే ఫోన్లు, లిక్కర్ స్కామ్ డాక్యుమెంట్లు ఇవ్వాలన్న నోటీసులో ఉండడం, అవన్నీ నా దగ్గర ఏం లేవు, ఇవన్నీ సాక్ష్యాల కిందకు వస్తాయి అన్నట్టు చెప్పడం, అను సాక్ష్యం కింద వస్తాయి కాబట్టి సిబిఐ నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు విచారణ ఎప్పుడు చేశారు, ఏం చేశారు, ఎలా చేశారు అన్నటువంటి వివరాలు అయితే బయటికి రాలేదు. కానీ చాలా గుంభనంగానే విచారణ జరిగింది. చాలా పకడ్బందీగా విచారణ జరిగిన తర్వాత మాగుంట రాఘవరెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా కవితని నిందితురాలిగా గుర్తిస్తూనే ఆవిడికి సంబంధించి నోటీసులు జారీ చేశారు. త్వరలోనే అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది అనేది అందుతున్నటువంటి సమాచారం. అఫ్ కోర్స్ రాజకీయాల్లో మేబీ నాకు అంత స్థాయి ఉంది అని నేను అనుకోను. దిగజారిపోయినటువంటి రాజకీయాల్లో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయి అనేది అర్థం చేసుకోవచ్చు. రాజకీయ క్రీడలో, వికృత రాజకీయ క్రీడలో ఎవరిని ఎవరు ఎలా తొక్కేయాలి అనేటువంటి ఆలోచనలే తప్ప ఇంకోటి లేవు అనడానికి కూడా ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటికిప్పుడు ఎలా వచ్చాయి ఏంటి, అనేక కేసుల్లో సిబిఐ వారు చూపించినటువంటి చొరవ ఇప్పుడు మాత్రం ఇందులో ఎందుకు ఇంతలా చూపించారు అంటే రానున్నటువంటి ఎన్నికలు అనేటువంటిది స్పష్టంగా చెప్పొచ్చని బీఆర్ఎస్ వాళ్ళు విమర్శిస్తున్నారు. వాస్తవం, I agree with them in a point of in a point నేను అగ్రి విత్ చేస్తాను వాళ్ళతోటి. అట్ the same time ఎవరిని కూడా వెనకేసుకు రావడం ఇది కానే కాదు. ఎందుకంటే అనేక కేసులు, సిబిఐ కేసులకు సంబంధించి ఎన్నో రకాల విశ్లేషణలు, ఎంతో మంది అభిప్రాయాలు తెలుసుకున్న మీదట నాకు కలిగినటువంటి అభిప్రాయం ఇది.
సరే, ఆవిడ నిందితురాల కిందే ఉంది, సౌత్ లాబీకి హెడ్గా ఆవిడే ఉంది. అరుణ్ రామచంద్ర పిళ్ళై కావచ్చు, లేదంటే మిగతా వాళ్ళు కావచ్చు, ఏం చేశారు, ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా అందరికీ తెలిసినటువంటి విషయాలే. సో దీంట్లో చిక్కులు పెరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి, అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనేది వస్తున్నటువంటి రిపోర్ట్ దీనికి సంబంధించి. మరి ఇప్పుడు ఎలా డిఫెండ్ చేసుకుంటారు? కల్వకుంట్ల కోటలోనే ఒక దొంగ ఉంది అనేది సిబిఐ వాళ్ళు తేల్చి చెప్పిన నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అత్యంత అవమానకరంగా డెరగేటరీ కామెంట్స్ చేస్తున్నటువంటి మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ అలాగే కేసీఆర్, ఎందుకంటే మొన్న నల్గొండ సభలో కూడా ఆయన మాట్లాడినటువంటి తీరు చూస్తే, మాకు అధికారం మాత్రమే కావాలి, మాకే అధికారం కావాలి, అధికారం మాత్రమే కాదు మాకే అధికారం కావాలి, ఇంకెవరికి రానివ్వకూడదు అనేటువంటి ఒక పంధాన్ని కేసీఆర్ గారు అంత వయసు వచ్చినా అంత సీనియారిటీ ఉన్నా కూడా ఆయన ప్రదర్శించడం అనేది నిజంగా ఆశ్చర్యం అనిపించింది నిజంగా. అలాగే వాళ్ళు చేసినటువంటి తప్పులన్నింటినీ అసెంబ్లీలో ఏదో ఒకటో రెండు సంఘటనలు చూపించి ఎప్పుడు ఇవి సాంప్రదాయాలు లేవు అది ఇది అని హరీష్ రావు గారు మాట్లాడడం కావచ్చు, కేటీఆర్ చెప్పడం కావచ్చు, ఇవన్నీ చూసినప్పుడు వాటికి కౌంటర్ ఇస్తున్న కాంగ్రెస్ పార్టీని చూస్తే నిజంగా ముచ్చటేస్తుంది, రే అమ్మ వీళ్ళు ఏమి అసలు ఒక్కటి కూడా వదలలేదు, అన్ని జాగ్రత్తగా గమనించుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ వాళ్ళు చేసినటువంటి తప్పులన్నీ కూడా ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళకి మెడకి తాడు కింద బిగుసుకుంటున్నాయి. ప్రతి ఒక్కళ్ళకి, గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ మెడకి ఖచ్చితంగా తగులుకుంటున్నాయి. ఈ స్కాములు కావచ్చు, ధరణి పోర్టల్కి సంబంధించి భూముల వ్యవహారం కావచ్చు, తర్వాత మన కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి కావచ్చు, మేడిగడ్డ బ్యారేజ్ కావచ్చు, వీటన్నిటిలో కూడా ఏం జరిగిందనేది తీస్తూ వస్తున్నారు. వీటన్నిటిని డిఫెండ్ చేయాలి, ఎలాగైనా కాంగ్రెస్దే తప్పు అనాలి అనే దాంతో తప్పుడు ప్రచారాలకి, పెయిడ్ ప్రచారాలకి, స్పాన్సర్డ్ ప్రచారాలకి బీఆర్ఎస్ దిగుతోంది అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి ప్రజల్లో. ఇప్పటికీ కూడా ఒక విష ప్రచారానికి జీర్ణించుకోలేక వాళ్ళు చేస్తున్నటువంటి ఈ తప్పుడు రాజకీయం ఏదో ఒక రోజు వాళ్ళని కబళిస్తుంది. దానికి ఒక తొలి అడుగు కింద కవిత గారికి సంబంధించినటువంటి వార్తను చెప్పుకోవచ్చు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చూద్దాం మరి సిబిఐ వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ముందు ముందు దీంట్లో డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయి, ఏమవుతాయి అనేది ముందు తెలియాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ICON News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.